అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. సోషల్ మీడియాలో ట్రోలింగ్ అనేది కామన్ అయిపోయింది అంతే. దానికి ఎవరూ అతీతులు కాదు. సాక్షాత్తు ప్రధానమంత్రి కూడా దీనికేం అతీతులు కాదు. చాలామంది ట్రోల్స్కి గురవుతున్నారు. అయితే నేను చెప్పబోయేటటువంటి ఈ రెండు పాయింట్లకు సంబంధించి మీకు ఇది సహేతుకమైనటువంటి డిస్కషన్ అయితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. నేను రేజ్ చేసే పాయింట్ కరెక్ట్ కాదు అనుకుంటే నువ్వు మాట్లాడింది కరెక్ట్ కాదు అని కూడా కింద కామెంట్ పెట్టండి. మీ అభిప్రాయం మాత్రం చాలా చాలా ముఖ్యం ఈ విషయంలో మాత్రం. తెనాలికి చెందినటువంటి YSRCP అభిమాని గీతాంజలి గారైతే ప్రమాదవశాత్త లేకపోతే ఆత్మహత్య లేకపోతే హత్య, మొత్తానికైతే ఆ తల్లి దుర్మరణం అనేది అయితే మనకి చాలా బాధాకరం. ఈ విషయం మీద రాజకీయ పార్టీలు చాలా చాలా రచ్చ అయితే చేస్తున్నాయి. అధికార పార్టీ అయితే ప్రతిపక్షం మీద దోసేయాలని చూస్తుంది. దానికి సంబంధించి కేసులు కూడా నమోదు చేశారు, విచారణ కూడా ప్రారంభించినట్లుగా గుంటూరు ఎస్పీ గారు తెలియజేశారు. ఇవన్నీ కూడా స్వాగతించదగినటువంటి విషయాలే, మనమేం కాదనట్లేదు. కానీ ఇంతమంది పెద్దలు మాట్లాడుతున్నారు, కానీ ఒక చిన్న లాజిక్ పాయింట్ ఎక్కడో వీళ్ళు మిస్ అవుతున్నారు అనేది అయితే నా అనుమానం. వాళ్ళకందరికి కూడా తెలిసే ఉంటుంది. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కదాన్ని రాజకీయం చేసుకోవడం అనేది సర్వసాధారణం అయిపోయింది కాబట్టి దీన్ని కూడా రాజకీయ ఖాతాల్లో నెట్టేస్తున్నారేమో అనే అనుమానం అయితే మనకు కలుగుతుంది. ఇక్కడ నేను అడిగేది ఏంటంటే, ఆ అమ్మాయి నిజంగానే బలవన్మరణానికి పాల్పడడానికి తెగిచ్చేస్తే దాని సిమ్టమ్స్ అనేది చాలా చాలా డిఫరెంట్గా ఉంటాయి. మీరు మానసికవేత్తల్ని కనుక్కొని చెప్తారు. ఆవిడ ఎక్కడ దానికి పాల్పడింది అంటే తెనాలి రైల్వే స్టేషన్లో. అక్కడ పబ్లిక్ ఉంటారు. ఎవరైనా సరే ఆత్మహత్యకి పాల్పడాలి అనుకున్న వాళ్ళు నిర్మానుష్య ప్రదేశానికి వెళ్ళిపోతారు. జనం ఉండే దగ్గర ఎవరు కూడా ఇలాంటి అఘాయిత్యానికి పాల్పడరు. కారణం ఏంటంటే జనాన్ని చూడటంతో దాదాపుగా మైండ్ డైవర్ట్ అయిపోద్ది ఎవరికైనా సరే. మనం ఏదన్నా కొంచెం బాధలో ఉంటే మన ఫ్రెండ్స్ లేకపోతే మన బంధువులో మన కుటుంబ సభ్యులో చెప్పేటటువంటి ఫస్ట్ పాయింట్ ఏంది, అరే ఎప్పుడు ఇంట్లో కూర్చోబాకు, ఒంటరిగా ఉండబాకు, అలా పోయేసి ఏదైనా సినిమాలకో షికారుకో లేకపోతే ఒక టెంపుల్కో ఒక చర్చికో వెళ్ళు, కాసేపు కూర్చో, మైండ్ రీఫ్రెష్ చేసుకో అంటారు. ఎందుకంటారు వాళ్ళు ఆ మాట? సహజంగా జనం కనపడితే మన మనసు ఆటోమేటిక్గా వేరే మార్గానికి వెళ్ళిపోద్ది. నిజంగానే ఆ అమ్మాయి అంత దారుణానికి ఒడిగట్టడానికి ప్రయత్నిస్తే ఆవిడకి రైల్వే స్టేషను అంతమంది జనసముద్రంలోకి ఎందుకు వెళ్ళాలనుకుంటుంది అనేది అయితే నాకు ఇక్కడ $1 మిలియన్ క్వశ్చన్. ఈ అనుమానం పోలీసులకు రాలేదా అంటే నేను రాలేదని అయితే వాళ్ళని ఏం ఆరోపించట్లేదు. వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో భాగంగా వాళ్ళు ఏ ప్రాథమిక విషయంతో ముందుకెళ్తారనేది వాళ్ళు బయట పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఒక సంఘటన జరిగినప్పుడు దాని మీద మనకుండే అనుమానాల మీద కూడా మనం మాట్లాడే స్వేచ్ఛ కూడా ఉంది. ఇది ఎందుకంటే ఇప్పుడు ఇది రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద సంచలన విషయం అయిపోయింది. ఒక ఆవిడ ఆత్మహత్య చేసుకోవాలి అని అంటే ఆవిడ మైండ్ సెట్ డిఫరెంట్గా ఉంటుంది. దాన్ని ముందు కుటుంబ సభ్యులు గమనించవచ్చు. కానీ అక్కడ ఆమె భర్త ప్రత్యక్షంగా చెప్తున్నాడు, నెగిటివ్ కామెంట్స్ గురించి ఆవిడ మాతో చెప్పలేదు, ప్రవర్తనలో ఎలాంటి మార్పు కనపడలేదు, ఎప్పుడు ఫోన్ పట్టుకొని కూర్చొని ఉన్నావేంది అని మాత్రం నేను అడిగాను, పిల్లలకు పని చేసుకోపో అంటే ఆవిడ కేవలం ఆవిడకు వచ్చినటువంటి ఆ పబ్లిసిటీ గురించే నాతో సంతోషంగా చెప్పేది అని అతను చెప్తున్నాడు. పోనీ అంత ట్రోల్స్కి బాధపడే ఆవిడైతే ఆ పార్టీ నాయకులకు చెప్పుకోవచ్చు, దగ్గరలో ఉండే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయొచ్చు, ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు చేసి ఏది కూడా మనకు సక్సెస్ కావట్లేదని ఆ తర్వాత ఏదన్నా ఉంటే, ఒకవేళ ఆ ఆలోచనలో ఉంటే, ఉండకూడదు కానీ ఉంటే నిర్మానుష్య ప్రాంతాలని వాళ్ళు టార్గెట్ చేసుకుంటారు. వాస్తవంగా చెప్పాలంటే ఇట్లాంటి మనస్తత్వం కానీ కలిగితే, అదేమి లేకుండా పబ్లిక్ ప్లేస్కి వెళ్ళిందంటే ఇందులో ఏదో కొంత మతలబు అయితే ఉంది. ఆ దిశగా పోలీసులు వాళ్ళ ఇన్వెస్టిగేషన్ కానీ చూస్తే దీంట్లో న్యాయం జరిగేదానికి అవకాశం అయితే ఉంది. ఇంకా రెండో అంశం ఏంటంటే, ఆమె ఏదో ఒక్క వీడియో చేసింది అంతే. ఈ ట్రోల్స్ చేసే వాళ్ళు కూడా అది కామన్, నేనేం తప్పు పట్టట్లేదు, ఎందుకంటే కింద కామెంట్లు పెట్టడంలో మాత్రం నేను తప్పు పట్టట్లేదు. కానీ పర్టికులర్గా ఆవిడ వీడియో పెట్టి ఆ వీడియోని మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆవిడని టార్గెట్ చేస్తూ ఆవిడ ఎవరినైతే అభిమానించే పార్టీని టార్గెట్ చేస్తూ ఏదో మీరు మేధావుల్లాగా దాని మీద అంత పెద్ద డిబేట్లు డిస్కషన్ పెట్టాల్సినంత విషయం ఏముంది అక్కడ చెప్పండి. రెగ్యులర్ కంటెంట్ మేకర్ ఉంటారనుకోండి, వాళ్ళని టార్గెట్ చేయండి, తప్పులేదు. ఎందుకంటే వాళ్ళ ప్రొఫెషన్ అది కాబట్టి, వాళ్ళు రెగ్యులర్గా వీడియోస్ చేసేవాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ మీద మీరు ఏదైనా డిబేట్ పెట్టినా, వాళ్ళ మీద టార్గెట్ చేసినా, వాళ్ళ ట్రోల్ చేసినా దానికి ఒక అర్థం ఉంది. ఒక సామాన్యమైనటువంటి అభిమానం లేకపోతే కార్యకర్త ఆమె ఎవరో మనకైతే తెలియదు, ఒక సామాన్యురాలు మొత్తంగా చెప్పాలంటే. ఆవిడకు సంబంధించి ఒక్క వీడియో వైరల్ అయింది. అందులో ఆవిడ మాటలు ఏంటంటేనే మనకు పెద్ద కామెడీగా ఉన్నాయి, దాంట్లో ఏం తప్పు పట్టాల్సిన విషయం లేదు. పైగా ఆమె వెల్ ఎడ్యుకేటెడ్ లాగే కనిపిస్తుంది, అంటే వెల్ కాకపోయినా ఎడ్యుకేటెడ్ పర్సన్ లాగే కనిపిస్తుంది. ఇద్దరు పిల్లలు ఉన్నారని చెప్తుంది. ఆ ఉండే ఆ వీడియో, ఆ 1 minute వీడియోలోనే పిల్లలు కూడా చాలా సంతోషపడతారు అని చెప్తుంది.
ఆవిడ ఒక సామాన్యురాలని తీసుకొచ్చి మీరు అంత ట్రోల్ చేసుకొని మీ ఫేస్బుక్లో, పేజీల్లో, యూట్యూబ్ ఛానల్లో ఇంతలాను పెట్టుకొని ఆవిడ మీద డిస్కస్ చేయాల్సినంత ఏంటో నాకైతే అర్థం కాలేదు. మరి అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. రెగ్యులర్ కంటెంట్ మేకర్ల మీద అంటే అది వేరే విషయం. ఇంత చిన్న విషయాన్ని అంత పెద్దది చేసుకోవాల్సిన విషయం కూడా అక్కడ లేదు. కాకపోతే ఆవిడ మాట్లాడిన మాటలను బట్టి, ఈ జరిగినటువంటి సంఘటనను బట్టి నాకు వచ్చే అనుమానం ఏంటంటే ఆవైతే వీక్ మైండ్ కాదు. నేను ఆ మాట్లాడిన వీడియోని కూడా స్పష్టంగా చూశాను. క్లియర్గా చూస్తే నాకు అర్థమైంది ఏంటి, ఆవిడేమంత వీక్ మైండ్ ఏం కాదు. ఆమె స్పష్టంగా చెప్తుంది. ఆ మాట్లాడిన ఒక్క నిమిషంలోనే ఒక నాయకుడి పేరు చెప్పింది, ప్రతిదీ ఆ నాయకుడు నాకు హెల్ప్ చేస్తాడు, మమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చింది కూడా ఆయన ఏం చెప్పింది, తన పిల్లల గురించి చెప్పింది, తన కుటుంబాన్ని గురించి ఏదో చెప్తా వచ్చింది, తర్వాత ఆ డబ్బులు ఏం చేశాను, ఫిక్స్డ్ డిపాజిట్ల గురించి చెప్పింది. అంటే మామూలు వాళ్ళు కాదు కదా, అంత తెలివిగా 1 మినిట్లోనే అన్ని విషయాలు చెప్పగలిగిందంటే ఆవిడ అంత దారుణానికి ఒడిగడుతుందని అయితే నేనైతే అనుకోను. కాబట్టి నేనేదైతే బేసిక్ పాయింట్ చెప్పానో, ఈ సూసైడ్ చేసుకునే వాళ్ళ మనస్తత్వం వల్ల ఎలా ఉంటుంది, వాళ్ళు ఏ ఏ ప్రాంతాలకు వెళ్ళిపోతారు, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుంది అనేది కూడా పెద్దలు, పోలీసు వారు కొంచెం ఆ విషయాల మీద కూడా దృష్టి పెడతారని నేనైతే ఆశిస్తున్నాను. వైసీపీ నాయకులు కూడా కొంచెం పారదర్శకంగా ఆలోచించండి. అంతేగాని వాళ్ళెవరో చేశారు, వీళ్ళెవరో చేశారు, వాడెవరో మాట్లాడాడు అన్నట్టుగా మీరు కూడా బ్రెయిన్ ఉపయోగించకుండా నోటికి వస్తే అటు మాట్లాడి దీన్ని కూడా రాజకీయం చేసుకోవాలని మీరు ప్రయత్నిస్తే అది కూడా మీ విజ్ఞతకే వదిలేయాలి. మినిమం కామన్ సెన్స్ ఉండాలి, లేదా 10 మందితో చర్చించాలి. ఇలా మనస్తత్వాలు ఎలా ఉంటాయి, ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంది, ఆ వీడియోలో ఆవిడ ఎంత స్ట్రాంగ్గా మాట్లాడింది అనేది కూడా మీరు ఒకసారి పరిగణలోకి తీసుకొని ఉంటే ఇంత దిగజారుడు ఆరోపణలు చెయ్యరు అనేది అయితే నేను ఆశిస్తున్నాను. మీరు ఈ వీడియో చూశారు కాబట్టి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.